ఈరోజు సుపరిపాలనలో తొలుగడుగు కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గానికి రావడం, అదేవిధంగా ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఈ కాలనీలో వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి కార్యకర్తలకు, గూడూరు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, నా సోదరుడు పాశ్యం సునీల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, అధికారులకు, పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చూస్తూ ఉంటే వాతావరణం. ఏ తల్లి దగ్గరికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం, ఆ తల్లి కళ్ళల్లో ఆనందం, వారి మొహంలో చిరునవ్వు చూసినప్పుడు ఎందుకమ్మా మమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే, సార్ చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన, కూటమి ప్రభుత్వం పుణ్యాన, ఆ రోజు మీరు ఎంతమంది పిల్లలకు చెప్తే అంతమంది పిల్లలకు తల్లికి వందనం వచ్చింది. అదేవిధంగా ఒక ముసలవ్వ కాదు, నలుగురు కాదు, ఎక్కడ పోయినా ఆ ముసలవ్వ గారిని అడుగుతూ ఉంటే, ఏమవ్వా బాగున్నావా, ఆరోగ్యం బాగుందంటే, ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన సంతోషంగా ప్రశాంతంగా బాగా ఉంది నాయన. ఎందుకంటే అప్పుడు 3000 రూపాయలు ఇచ్చేది ఇప్పుడు ఒకేసారి పెంచి 4000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. ప్రతి నెల 1వ తేదీన ఎవ్వరూ మా దగ్గర ఒక్క రూపాయి కూడా అడగకుండా, ఏ కమిషన్లు లేకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఉదయాన్నే మా ఇళ్ళకు తీసుకొచ్చి ఏదైతే ఉన్నారో ఉద్యోగస్తులందరూ కూడా సచివాలయ సిబ్బంది అంతా కూడా తెచ్చిస్తూ ఉన్నారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఒక కూటమి ప్రభుత్వం ఇచ్చిన కమిట్మెంట్. ఆ రోజు మాట చెప్పిన ప్రకారం 3000 రూపాయలు 4000 చూస్తామన్నాము. అదేవిధంగా ఏదైతే ఉచిత సిలిండర్లు చెప్పామో ఇచ్చిన మాట ప్రకారం ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే గత ప్రభుత్వం మాదిరిగా మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం ఇది. చెప్పిన మాట ఖచ్చితంగా కూడా నిలబెట్టుకుంటాము. ఇచ్చిన ప్రతి అంశాన్ని సూపర్ 6లో ఉన్న పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొదలుపెట్టి ఇప్పటికే 80% పైన కంప్లీట్ చేయడం ఉంది. ఒకసారి మిత్రులు చూడాలి, ఒక ఇంటికి దగ్గరికి పోతే తల్లికి వందనంలో మాకు 5 మంది పిల్లలు, 5 మందికి పడింది. 5 మంది పిల్లలు చూస్తే ఆ తల్లి చెప్తా ఉంది, మాకు ఏ ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా మా పిల్లలను చదివించుకుంటాము, వాళ్ళకి బట్టలు కొనిచ్చామని. ఇంకా 3 ఇళ్ళకి పోతే మా బ్రాండ్ సైకిల్ బ్రాండ్ మాది గుర్తు. ఆ సైకిల్ కూడా ఇంటికాడ పెట్టుకొని క్యా మా క్యా కర్ లేయా తుమ్మే క్యా పర్చేస్ కియా బోలతో my cycle మోలియా బోల్కే సైకిల్ మీద కొడుకును విడిపించి జరుగుతూ ఉంది. అదేవిధంగా ముగ్గురు నలుగురు ఏ ఇంటికి పోయిన పేపర్ల మీద రాసిస్తూ ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్, చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్, కూటమి ప్రభుత్వం కమిట్మెంట్. ఇది దొంగల ప్రభుత్వం కాదు, దోచుకుండే ప్రభుత్వం కాదు, మాట తగ్గే ప్రభుత్వం కాదు. ఏదైతే రేపు అన్నదాత సుఖీభవ త్వరలో ఇవ్వబోతా ఉన్నాం, అదేవిధంగా రేపు ఆగస్టు 15న మా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం చెప్పిన దానికి ప్రకారం ఇస్తా ఉన్నాం. మమ్మల్ని నమ్మి ఓట్లు వేశారో దాదాపుగా స్ట్రైట్గా పర్సెంటేజ్లో 94% దాకా ఇస్తే ఆ ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. గత పాలకులు ఆ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల కోసమే ఈ ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం. అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు సమానంగా చేయాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతూ ఉన్నారు, మేము వస్తున్నాం, వెళ్ళాం, మేము తిరుగుతాము అని నాటకాలు ఆడుతున్నారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, ఎందుకు మీ మాదిరిగా మేము 2000 నుంచి 3000 చేస్తామని 2 సంవత్సరాల తర్వాత 250 రూపాయలు, మళ్ళీ 250 రూపాయలు 5 ఏళ్లకు 3000 చేసినందుక మీరు వచ్చేది? లేదు మేము 3000 4000 చేస్తామని మొట్టమొదటిన చెప్పినందుక, 2 నెలల బోనస్ ఇస్తామని చెప్పి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మళ్ళా 7000 రూపాయలు ఇచ్చినందుక, లేదు దీపం పథకం అమలు చేసినందుక, తల్లికి వందనం ఇచ్చినందుక దేనికి పాదయాత్ర చేస్తారు చెప్పండి? దేని గురించి పాదయాత్ర చేస్తున్నారు? మేము ఇచ్చినటువంటి కాదు అని చెప్పి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు? మీ మాదిరిగా ఇద్దరు పిల్లలకని చెప్పి ఒక పిల్లలకే ఇచ్చి ఆపలేదు. మీ మాదిరిగానే బటన్ నొక్కుతున్నామని చెప్పి ఉత్తుత్తు బటన్ కాదు, ఈరోజు బటన్ కాదు, చేతికి అందరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త కొత్త ప్రచారాలు, రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికి ప్రజల మధ్యన చిచ్చు పెడతా ఉన్నారు, రౌడీలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈరోజు ఒక రౌడీల రాజ్యం మళ్ళీ రావాలి, దుర్మార్గం పాలనతోనే గెలుస్తామని అనుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారి కల్లా నిజంగానే మీ బటన్ నొక్కింటే, నిజంగానే మీ వల్ల సంక్షేమంలో అందరూ సంతోషంగా ఉంటే ఎందుకు 151 సీట్లకు మీరు 11 సీట్లకే మిగిలిపోయారు? 5 ఎక్కడికి పోయింది? 11కే ఎందుకు మిగిలారు? ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, మిమ్మల్ని చీకొట్టారు. ఈరోజు 164 సీట్లు మా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఇచ్చి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తే బాధ్యతతో పరిపాలన చేస్తూ ఉన్నాము, బాధ్యతతో రోజు సంక్షేమాన్ని అభివృద్ధిని చేస్తూ ఉన్నాము. ఆ రోజు మీరు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా దక్కడమే కాకుండా 11 మంది శాసనసభ్యులుంటే ఏ ఒక్క శాసనసభ్యుడు కూడా ప్రభుత్వ జీతాలు తీసుకొని, ప్రజల జీవితాలు, ప్రజల సొమ్ముతో జీతాలు తీసుకొని అసెంబ్లీకి రాని అసమర్థులు మీరు. మీరు అసమర్థులు. కూటమి ప్రభుత్వాన్ని కానీ మా నాయకుడి గురించి కానీ మాట్లాడే అర్హత లేదు, మమ్మల్ని విమర్శించే అర్హత లేదు. చెప్పడానికి సిగ్గుగా ఉండేది అప్పుడు. ఈరోజు రాజధాని మళ్ళీ పరిగెత్తిస్తున్నాము అమరావతిని. పోలవరాన్ని పక్కన పెట్టారు, పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాము మేము. ఈరోజు ఒక్కసారి ప్రజలందరూ ఆలోచన చేయాలి. ఆ రోజు పరిశ్రమలన్నీ వెనక్కుపోయాయి, పరిశ్రమలను పరిగెత్తించి పారిపోయినాయి. ఈరోజు పరిశ్రమలందరూ కూడా పెట్టుబడులు పెడతామని వేలాదిగా ఈరోజు కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు పెడతామని కంపెనీలు కూడా మా వెంటబడి ఖచ్చితంగా ఒక చంద్రబాబు నాయుడుతోనే రాష్ట్రం బాగుపడుతుంది. పరిశ్రమలు పెట్టాలంటే బ్రాండ్ అంబాసిడర్, ఒక బ్రాండ్ అభివృద్ధికి చంద్రబాబు నాయుడే. అటు కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులు, ఇటు మాకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు, అందరము కూడా కలిసి ప్రజల సంక్షేమం కోసం పడుతూ ఉంటే వీళ్ళు రౌడీల సంక్షేమం కోసం, రౌడీల బాగు కోసము రౌడీలకు సపోర్ట్గా తిరుగుతూ ఉన్నారు. తన బండి కింద కర్ణాల కింద ఒక మనిషి చనిపోతే చూడలేడు. 5 సంవత్సరాలు ప్యాలెస్లో కూర్చున్నాడు, బయటికి వస్తే పరదాల చాటున తిరిగాడు. ఆ రోజు పరదాల చాటున తిరిగి ప్యాలెస్లో కూర్చున్న వాడు ఈ సంవత్సరం రోజులకే ఈరోజు ప్రజలు మతికొచ్చారా అని అడుగుతా ఉన్నాను. మీకు 5 సంవత్సరాలు ప్రజలు మతికి రాలేదా? ప్రజల కష్టాలు తెలియదా? ప్రజల బాగోగులు చూశారా ఏ రోజైనా? ఈరోజు పరిశ్రమలతో పాటు ఎక్కడైనా ఉన్నాయి, మళ్ళీ ఈరోజు పరిశ్రమలు వస్తూ ఉంటే మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కూడా దండిగా వస్తూ ఉన్నాయి. ఏ అంశాన్ని తీసుకుంటాం రమ్మనమంటున్నా మేము. ఈరోజు మద్యం కుంభకోణంలో ఎవరు నిందితులు, మీరా మేమా? వేల కోట్ల రూపాయలు, దాదాపుగా 4,000 కోట్ల రూపాయల కుంభకోణం. ముఖ్యంగా మీ అనుచరులంతా ఉన్నారు. కక్ష సాధింపు చర్య అని అంటున్నారు. ఎవరు కక్ష సాధింపు చర్య? గెలిచిన మొదటి సంవత్సరమే ప్రజల సొమ్మైనటువంటి ప్రజావేదికలు కూల్చికొట్టింది మీరు కాదా? ఎక్కడెక్కడ ఉండేటువంటి పైలాన్లను పగలగొట్టింది మీరు కాదా? ప్రజల సొమ్ముతో కట్టినటువంటి ప్రజాభవనాలను కూల్చింది ఎవరు, మీరా మేమా? ఎవరికి కక్షపూరితనము? ప్రజాస్వామ్యంలో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తప్పు చేస్తే ఎవరిని కూడా వదిలిపెట్టదు. ప్రజలు తప్పులు చేస్తే ప్రజల సంక్షేమం కోసం, బాగు కోసమే చేస్తాము తప్ప రౌడీజం చేయాలి ఈరోజు చేయాలంటే కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా అందరూ సమానం అనేటువంటి న్యాయం అందరికీ ఒకటే. ఈరోజు తిరుగుతూ ఉన్నారు వ్యవస్థలో సిట్టు కింద అంతా కూడా వ్యవస్థ ఒకటి చూస్తూ ఉంది. వ్యవస్థలకు తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఏమీ ఉండదు. ఎవరు తప్పు చేసినా ఆ తప్పు చేసిన నాయకుడికి శిక్ష పడదు. ఈరోజు నాడు మద్యాన్ని అడ్డం పెట్టుకొని 25,000 కోట్ల రూపాయలు మద్యం అమ్మకుండా, మద్యం లేకుండా చేస్తానన్నాడు.
ఆ రోజు డూప్లికేట్ మద్యాన్ని తెచ్చి, కల్తీ మద్యాన్ని తెచ్చి ప్రాణాలతో చెలగాటమాడారు. ఉచిత ఇసుకను మేము తీసుకొచ్చాము. రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఉండదు ఇటువంటిది. ఆ రోజు గవర్నమెంట్ షాపులు పెడితే గవర్నమెంట్ షాపులో నగదు రూపంలో డబ్బులు తీసుకుంటారు. ఎందుకు నగదు రూపంలో తీసుకోవాల్సిన అవసరం వచ్చింది అని ఈరోజు మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ప్రజాస్వామ్యం ఖచ్చితంగా మీ బెదిరింపులకు బెదిరిస్తామంటున్నారు, రపరప ఆడిస్తామంటున్నారు, గంగమ్మ తల్లిని నరికిన దానిలో నరికినట్టు నరుకుతామంటున్నారు. ప్రజలు ఓటు అనే ఆయుధంతో మిమ్మల్ని నరికి పక్కన పడేశారయ్యా వైఎస్ఆర్ పార్టీ నాయకులారా. రపరప ఆడించినారు, ఓటు అని చెప్పి రప్పాడించి 11 మందికే పరిమితం చేశారు. మళ్ళీ అది కూడా రాకుండా చేసుకోవద్దు. సింగిల్ డిజిటల్కు మెలిగిపోతారు మీరు. ఈరోజు ఏదైనా ఉంటే సూచనలు ఇవ్వండి, ఈరోజు ఏదైనా ఉంటే మీ సలహాలు ఇవ్వండి. ఖచ్చితంగా సలహాలు తీసుకుంటాం. ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ సలహా ఇచ్చినా ప్రజల సంక్షేమం కోసం సలహాలు ఇవ్వండి. ఇప్పటికే రాష్ట్రంలో ఒక సంవత్సరం కంప్లీట్ అయిన జరిగినటువంటినే ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ ఉన్నాం. రేపు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు ఇస్తే అప్పుడు ఖచ్చితంగా రైతు సోదరులకు కూడా అన్నదాత సుఖీభవ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదేమైనా ప్రజల ఆనందం, ప్రజల వద్దకే పరిపాలన, రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి అభివృద్ధి, అదేవిధంగా విజనరీ లీడర్ ఒక్క చంద్రబాబుతోనే సాధ్యమని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి మీకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నారు.